సో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో మీరు కువైట్లో ఉంటున్నారా? మీకు శాలరీ అకౌంట్ నుండి లోన్లు తీసుకుంటున్నారా? మీరు కువైట్లో ఉంటున్నారా? మీ యొక్క శాలరీ స్లిప్పులతో వీటితో తమతో వీటిని చూపించి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకుంటున్నారా? అయితే వాటి యొక్క ఇన్స్టాల్మెంట్ సకాలంలో పే చేయండి. లేదంటే ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ మీద కేసులు పెట్టి మీకు ట్రావెల్ బ్యాన్ చేసే అవకాశం ఉంది. చాలామంది లోన్లు తీసుకుని, ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకుని, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో లోన్లు తీసుకుని ఈ సరైన సమయానికి పే చేయకపోవడం వల్ల వాళ్ళు బ్లాక్ లిస్ట్లోకి వెళ్తుంటారు. వాళ్ళు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కేసు ఫైల్ అయ్యి వాళ్ళకి ఇప్పుడు ట్రావెల్ బ్యాన్ చేసే విధంగా గవర్నమెంట్ అప్డేట్స్ వస్తున్నాయండి. సో ఆర్థిక నేరాలకి ఎవరైతే శిక్షలు పడతాయో అటువంటి వాళ్ళు దేశం దాటి వెళ్ళడానికి లేదు. వారికి ఉన్న ఈ ఏదైతే ఉందో పెనాల్టీ ఇవన్నీ క్లియర్ చేస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఈ ట్రావెల్ బ్యాన్ పోతుందన్నమాట. సో ఇది గవర్నమెంట్ వచ్చిన అప్డేట్ అండి. ఏదన్నా ఫైనాన్షియల్ సంబంధించిన పేమెంట్లు ఏమైనా ఉంటే కనుక టైంకి పే చేసుకోండి, లేదంటే జర్నీలో ఇబ్బంది పడతారు, చాలా చాలా ఇబ్బంది పడతారు జర్నీలో. సో ఎందుకంటే కువైట్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త కానులు వస్తుంటాయి. గల్ఫ్ దేశాల్లో అత్యధికంగా కొత్త కొత్త న్యూస్ ప్రొడ్యూస్ అయ్యేది కేవలం కువైట్లో మాత్రమే. మిగిలిన దేశాల్లో ఎక్కువ ఉండదు, ఎక్కువ కువైట్లోనే ప్రొడ్యూస్ అవుతుంది. సో ఆర్థిక నేరాలు ఉన్న వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నారు. వారు వారి యొక్క పెనాల్టీ క్లియర్ చేసి క్లియర్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ట్రావెల్ బ్యాన్ పోతుందంట. ఓకే గైస్, ఇది ముఖ్యమైన అప్డేట్ అండి, గుర్తుపెట్టుకోండి. లోన్లు తీసుకునే వాళ్ళు, ఇన్స్టాల్మెంట్లో వస్తువులు తీసుకునే వాళ్ళు, చాలామంది ఇన్స్టాల్మెంట్లో యాపిల్ ఫోన్లను అవన్నీ పెద్ద పెద్ద వస్తువులు తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు పే చేసి సో కొందరు విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇటు ఇప్పుడు వీటిపైన ఒక కన్నేసి ఉంచింది గవర్నమెంట్. ఇన్స్టాల్మెంట్ కరెక్ట్గా పే చేస్తున్నారో లేదో చెక్ చేసుకోండి. Okay, bye.